డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏప్రిల్ 14, 1891లో జన్మించారు. మరి అంబేద్కర్ గారి పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ అంటారు. మరి ఆయన మన భారతదేశంలోనే మొదటి న్యాయశాఖ మంత్రిగా చేశారు. మరి అంతేకాదు, ఆయన 1956లో నాగపూర్లో బౌద్ధాన్ని స్వీకరించారు. మరి భారతదేశంలోనే భారతరత్న అనే అవార్డుతో ఆయనని సత్కరించారు. మరి భారత రాజ్యాంగ వాస్తుశిల్పిగా కూడా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పిలుస్తారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన చనిపోయినా సరే ఆయన మన మధ్య జీవించే ఉన్నారు. ఎందుకంటే మరి ఆయన December 6, 1956లో మరణించారు. ఆయన మరణించినా సరే జీవించే ఉన్నారు. మరి భారత రాజ్యాంగం ద్వారా కొన్ని హక్కులను కల్పించారు. ప్రతి మానవుడికి భారత రాజ్యాంగం ద్వారా కొన్ని హక్కులను కల్పించాడు. వాక్ స్వాతంత్రం హక్కు, సమానత్వం హక్కు, ఇలా చెప్పుకుంటూ పోతే మరి భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు పేద ధనిక అనే భేదం లేకుండా సమానత్వం హక్కుని కల్పించిన ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అందువలనే ఆయన చనిపోయినా సరే ఆయన జీవించే ఉన్నారు. మరి అలాగే మరి ప్రతి ఒక్కరూ మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాగా మరి ప్రపంచ మేధావులు కావాలని, మరి భారతదేశాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని, మరి భారతదేశంలోని ప్రజలందరూ మరి గొప్ప వ్యక్తులుగా తయారవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ శివనాగార్జున. జై భీమ్.